హాయ్ అండి, ఈరోజు chepala pachadi చేయబోతున్నానండి. దానికోసం చేపలు తీసుకున్నాను. వాటిని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకున్నాను. ఇప్పుడు ఆ చట్నీ ఎలా చేయాలో చూద్దాం రండి.
ఇదిగో చూడండి, ఇన్ని చేప ముక్కలు తీసుకున్నాను. రెండు కేజీల వరకు ఉంటాయి. వీటిని ఇప్పుడు ఆయిల్లో వేయించుకోవాలి. ఉప్పు పసుపు వేసి శుభ్రంగా కడుక్కుని తడి లేకుండా ఆరబెట్టుకున్నటువంటి ముక్కలు ఇవి. వీటిని ఇప్పుడు నూనెలో వేయించుకోవాలి. వేయించుకోవడం కోసము చూడండి, స్టవ్ వెలిగించి నూనె పెట్టుకున్నాను. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత సిమ్లో పెట్టుకుని కొద్దిసేపు వేయించుకుని తర్వాత స్టవ్ ఫుల్గా పెట్టుకోవాలి. తీసేటప్పుడు ముక్క వీటిని దోరగా వేయించుకోవాలి. ఒక్కొక్కటిగా ఈ విధంగా వేసుకోవాలి. ఈ మాత్రం ఆయిల్ వేసుకోవాలి, లేకపోతే అడుగున అంటుకుంటాయి ముక్కలు.
చూడండి, ముక్కను ఈ విధంగా వేయించుకోవాలి. నెమ్మదిగా తిప్పి వేసుకోవాలి. ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తే ముక్క మొత్తం కీమాలాగా అయిపోతుంది. అందుకోసమని చాలా నెమ్మదిగా తిప్పి వేసుకోవాలి.
ఇంకో టూ మినిట్స్లో ఈ వైపు కూడా వేగిపోతాయి. రెండు వైపులా వేగిన తర్వాత ఎరుపు రంగులోకి వచ్చిన తర్వాత తీసుకోవాలి. అలా చేస్తే పచ్చడి సంవత్సరం వరకు కూడా నిల్వ ఉంటుంది. ముక్కలో పచ్చి అనేది అస్సలు లేకుండా చేసుకోవాలి.
చేపలు వేయించేటప్పుడు ఎప్పుడైనా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అప్పుడే లోపల చక్కగా వేగడమే కాదు, చేప అనేది చిట్లకుండా ఉంటుంది. చిట్లడం వల్ల నూనె మొత్తం చుట్టుపక్కల పడి అంతా పాడవుతుంది. ఇదిగో చూడండి, ఈ విధంగా ఎర్రగా అవ్వాలి. ఇలా వేయించుకోవడం వల్ల సంవత్సరం వరకు బూజు రాకుండా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే, బయట పెట్టినా కూడా ఆరు నెలల వరకు నిల్వ ఉంటుంది. అసలు బూజు అనేది రాదు. ఇంక ఇవి కొద్దిగా పచ్చిగా ఉన్నాయి. అయిన వాటిని ఇట్లా తీసుకోవాలి. వేయించుకునేటప్పుడు ఎర్రగా అయిన ముక్కల్ని పక్కకు తీసుకుని తీసుకోవచ్చు. మళ్ళీ కొన్ని కొత్త ముక్కల్ని కూడా ఇందులో వేసుకోవచ్చు. ఈ పాతవి కొత్తవి రెండు, ముందుగా వేసుకున్నవి ఇప్పుడు వేసుకున్నవి కలిసి వేగుతాయి. నెమ్మదిగా వేగడం వల్ల లోపల పచ్చి అనేది అస్సలు ఉండదు. చూడండి, ఇవి రెండు వేగాయి, వీటిని తీసుకుంటున్నాను.
వాటితో పాటు ఇవి కూడా వేగిపోతాయి. ఈ విధంగా ఒక్కొక్కటిగా నెమ్మదిగా వేసుకోవాలి. ఈ చట్నీ చాలా టేస్ట్ ఉంటుంది, అస్సలు వాసన ఉండదు, ఫిష్ వాసన. ఉప్పు పసుపు వేసి కడిగిన ముక్కలు కదా, ఈ ముక్కలు కూడా ఏం స్మెల్ లేవు. వేయించిన తర్వాత కూడా ఫిష్ తినని వాళ్ళు కూడా చక్కగా తింటారు.
ఎక్కువ టైం కూడా ఏం పట్టదు, కానీ ఫుల్ పెడితే మాత్రం నూనె బాగా చిట్లుతుంది. ఇంకా ఈ చట్నీ అయిపోయేలోపు మన చేతుల మీద నాలుగైదు బొబ్బలు వస్తాయి. అందుకని సిమ్లోనే పెట్టుకుని వేయించుకోవాల్సి ఉంటుంది. తీసేటప్పుడు కొంచెం ఎక్కువ పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా వీటిని అలాగే ఉంచుకుంటాను. ఇవి వేగిపోతాయి. వీటితో పాటు ఇవి కొద్దిగా సైడ్కు వేసుకుని వీటిని ఇలా మధ్య కనుక్కుంటాను, అవే వేగుతాయి. కొద్దిగా ఉడికిన తర్వాత, ఉడికి ముక్క గట్టి పడిన తర్వాత మళ్ళీ తిప్పేసుకోవచ్చు.
చాలా ఓపికగా నెమ్మదిగా వేయించుకోవాలండి వీటిని.
ఇదిగో చూడండి, ఈ విధంగా ఉండాలి. ఈ కొంచెం పచ్చి కూడా వేడి చల్లారేసరికి పోతుంది. ఏదైనా మరి ఎక్కువ పచ్చి, ఇదిగో చూడండి, ఈ విధంగా ఎక్కువ పచ్చి అనిపించింది అనుకోండి, మళ్ళీ లాస్ట్లో మళ్ళీ ఒకసారి ఇవన్నీ వేసేసుకోవాలి పక్కకు పెట్టుకుని. అలా చేసుకోవడం వల్ల ముక్క కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ముళ్ళు కూడా చక్కగా మెదిగిపోతాయి. చూడండి, వేగిపోయాయి అన్నీ. ఇంకొక వాయి ఉంది, ఇవి కూడా తీసి వేసుకుంటున్నాను ఇందులో.
అన్నీ అయిపోయాయండి. ఇంకా లాస్ట్ వాయి కూడా తీసేసుకుంటున్నాను. ఈ విధంగా ఎర్రగా వేయించుకోవడం వల్ల ముళ్ళు కూడా చక్కగా మెదిగిపోతాయి. అసలు ముళ్ళు తీయాల్సిన అవసరమే లేదు. కారపూసలాగా నమిలి తినేస్తారు. చాలా టేస్టీగా ఉంటాయి ముళ్ళు కూడా. అసలు ఇంట్లో ఏమి వేస్ట్ పోదు, ఇంకా అన్నీ తినేసేయడమే. ఎంతో టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. అయిపోయింది మొత్తం వేయించడము. ఇంకా తాలింపు చేసుకోవాలి దీనికి.
తాలింపు కోసం రెండు మూడు స్పూన్లు జీలకర్ర వేసుకోవాలి. సాజీరా, లవంగాలు, చెక్క, బిర్యానీ ఆకు వేసుకుంటున్నాను. యాలక్కాయలు, ఇంకా ఎండుమిర్చి, ఇంకా కొన్ని మసాలా దినుసులు, చెక్క, లవంగా, యాలకులు అన్నీ కలిపి మిక్సీ కూడా పట్టుకున్నాను. మిక్సీ పట్టడం వల్ల ఫ్లేవర్ మొత్తం కారానికి పట్టి చట్నీలో ఎలాంటి నీచు వాసన రాకుండా చాలా బాగుంటుంది. అందుకోసమని మిక్సీ పట్టుకున్నాను. కొన్ని విడిగా వేసుకుంటున్నాను. ఈ నూనె మళ్ళీ దేనికి పనికిరాదండి, ఇందులోనే వేసేసుకోవాలి. అందుకని మొత్తం అలాగే ఉంచుకున్నాను. ఇప్పుడు సాజీర వేసుకుంటున్నాను. చెక్క, లవంగ, ఆకు అన్నీ వేసేసాను.
అవి వేగిపోయిన తర్వాత కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పసుపు కలర్ కోసమే. ఇంకా అవి వేగిపోయాయి. వేసుకున్నవన్నీ అల్లం వెల్లుల్లి పేస్ట్ తాజాగా మిక్సీ పట్టుకున్నది వేసుకోవాలి. కొంచెం ఎక్కువే పడుతుంది అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఒక మూడు రెబ్బల వరకు కరివేపాకు వేసుకుంటున్నాను.
ఇదిగో చూడండి, ఒక స్పూను పసుపు వేసుకున్నాను. ఇది కలర్ కోసం, అంతేకాదు చట్నీ నిల్వ ఉండడానికి కొద్దిగా పసుపు వాడాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇందులో చెక్క, లవంగ, యాలకులు, సాజీరా, వెల్లుల్లి, ఇంకా ఎండుమిర్చి, ధనియాలు కలిపి మిక్సీ పట్టుకున్నటువంటి పౌడరు. దీన్ని కూడా ఇప్పుడు తాలింపులోనే వేసుకుంటాను. స్టవ్ ఆఫ్ చేశాను కదా, ఆఫ్ చేశాక వేసుకోవాలి వీటిని. వెల్లుల్లి కూడా మిక్సీ పట్టుకున్నాను. మసాలా దినుసులన్నీ పౌడర్ లాగా చేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది, చట్నీకి మంచి ఫ్లేవర్ వస్తుంది. దీనికి అంటు కూడా ఎక్కువగా ఉండాలి కదా, అందుకని మిక్సీ పట్టుకోవడం వల్ల అంటు కూడా ఎక్కువ అవుతుంది. ఇంక ఇందులో కారం కూడా వేసుకుందాము. ముందుగా అయితే వేయించుకున్న ముక్కలు వేసుకుంటాను. కారం ముందుగా వేస్తే నల్లగా అవుతుంది, అందుకని కొన్ని ముక్కలు వేసుకుంటాను, అన్ని వేసుకోను. కొన్ని వేసిన తర్వాత కారం వేసుకుంటాను. ముక్కలు చల్లారిపోయాయి కదా, ఇంక ఇప్పుడు కారం కూడా వేస్తాను. గోరువెచ్చగా అయింది, కారం కూడా వేసుకుంటాను. కొంచెం చల్లారిపోయింది, మరి పూర్తిగా చల్లారకూడదు ఆయిల్, కారం వాసన వస్తుంది చట్నీ, అందుకని దీనికోసం మిక్సీ జార్లోనే కొలత చూపిస్తాను మీకు. కారం బాగానే పడుతుంది. ఉప్పు కూడా ఇందాకటి పౌడర్లోనే వేసి మెత్తగా పట్టుకున్నాను, కల్లుప్పు, అందుకని ఇంకా ఇప్పుడు ఉప్పు కూడా ఏం అవసరం లేదు. నిమ్మరసం కలుపుకున్న తర్వాత అవసరమైతే చూసుకుని ఉప్పు కలుపుకోవాలి. ఒక టీ కప్పుతో ఒకటిన్నర కప్పు వేసుకుంటున్నాను కారము. చప్పగానే ఉంది ఇది.
కొంచెం కలర్ తక్కువగా ఉంది, అందుకని ఎండుమిర్చి కూడా వేసుకున్నాను మసాలాలో కలర్ కోసం. ఇది కొద్దిగా కలర్ తక్కువ ఉంది కదా, అందుకని మిగిలిన ముక్కలు కూడా వేసి కలుపుకుంటాను. ఒకటిన్నర కప్పు కారం వేసుకున్నాను కదా, ముప్పావు కప్పు ఉప్పు వేసాను ఇందాకటి మసాలాలోనే. నిమ్మరసం పిండిన తర్వాత ఉప్పు చూసుకుని మళ్ళీ వేసుకోవాలి. ఇంకా ముక్కలన్నీ వేసేసుకుంటున్నాను. ముక్క గట్టిగా ఉంది, కరకరలాడుతూ చాలా బాగుంటుంది. నిమ్మరసం కూడా నేను ఎక్కువ ఏం వేయను, మా ఇంట్లో పులుపు ఎక్కువ తినరు, అందుకోసమని తక్కువే వేసుకుంటాము. వెల్లుల్లిపాయ నూనె చల్లారిన తర్వాత వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాం కదా, మసాలాలో వేసుకుని మంచి ఫ్లేవర్ వస్తుంది. దానివల్ల సగమే వేగడం వల్ల చక్కటి వాసన వస్తుంది. చిన్నపిల్లలు కూడా చాలా బాగా తింటారు ఇష్టంగా. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత నిమ్మరసం ఒకటిన్నర కప్పు మాత్రమే వేసుకుంటాను, అంతకన్నా ఎక్కువ వేయను నేను. మీకు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, పులుపు ఎక్కువ తినేవాళ్ళు. మా ఇంట్లో పులుపు ఎక్కువ తినరు, నిమ్మకాయ చట్నీ టేస్ట్ వస్తుంది అంటారు, అందుకని నేను తక్కువ వేస్తాను. చూసారా, ఒకటిన్నర కప్పు వరకు నిమ్మరసం వేసాను, వేసి కలుపుకుంటున్నాను. రేపటికల్లా నిమ్మరసాన్ని ముక్క పీల్చుకుని ఆయిల్ బయటకు వచ్చేస్తుంది, ఇంకొంచెం ఆయిల్ అవుతుంది. ఇంకా కావాలంటే ఆయిల్ వేసుకోవచ్చు. ఈ మాత్రం సరిపోతుంది అంటూ కూడా ఇలా ఉంటేనే ముక్క గట్టిగా ఉంటుంది. మరి నిమ్మరసం ఎక్కువ వేస్తే ముక్క మెత్తబడిపోతుంది, అందుకని ఈ విధంగానే ఉంచుకుంటాను నేను. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుంటాను. ఇనుప మూకుడు కదా, నిమ్మరసం వేసాం కాబట్టి జంగులాగా వస్తుంది, అందుకని దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని బాగా ఊరిన తర్వాత జాడీలోకి ఎత్తుకోవాలి. ఉప్పు కారం అన్నీ సరిపోయాయో చూసుకుని ఏమైనా తక్కువ పడితే ఇంకాస్త వేసుకుని సర్ది పెట్టుకోవాలి.
అయిపోయిందండి chepala pachadi చేయడము. ఒకరోజు ఊరిన తర్వాత ఎలా ఉందో చూద్దాము. ఇదిగో చూడండి, రాత్రి తీసి అదిమి పెట్టుకున్నాం కదా. ఇదిగో చూడండి, అడుగున ఊరింది ఆయిల్, ఇంత పైకి రాలేదు చూసారా. నిమ్మరసాన్ని చట్నీ పీల్చుకున్న తర్వాత ముక్కల్లో ఉండేటువంటి నూనె బయటకు వచ్చేసింది. మూడు రోజుల తర్వాత ఇది పూర్తిగా ఆయిల్ కూడా బయటకు వచ్చేస్తుంది. పైదాకా రాలేదంటే ఇంకా కావాలనుకుంటే పోసుకోవచ్చు. ఇప్పటికే ఆయిల్ చాలా వేసాం కదా, ఇంకా అవసరం లేదు కూడా. ఇంకా ఇంతకన్నా ఎక్కువ అయితే నేను వేయను ఆయిల్, ఇంతే ఉంచుకుంటాను. ఇంకా
ఆయిల్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు పోసుకోవచ్చు. ఆయిల్ ఎక్కువగా తినకూడదు కదా, అందుకోసమని నేను ఇంకా పోసుకోను. బాగా కలిసేలాగా కలిసింది, ఇంకా మొత్తం కలిసిపోయేలాగా దీన్ని ఇప్పుడు సీసాలోకి మార్చుకుంటాను. ఇదిగో చూడండి, ఇలాంటి ఒక గాజు సీసాలోకి పెట్టుకుని బయట పెట్టుకున్నా కూడా పాడవదు. ఫ్రిడ్జ్లో కావాలంటే పెట్టుకోవచ్చు, బయటే ఉంచుకుంటాను నేనైతే, ఫ్రిడ్జ్లో ఏం పెట్టను. అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినడం అంత మంచిది కాదని నా అభిప్రాయం, అందుకని నేను ఫ్రిడ్జ్లో ఏం పెట్టను. ఈ మాత్రం ఆయిల్ కూడా సరిపోతుంది, ఇంతకన్నా ఎక్కువ ఆయిల్ వద్దు. అన్నీ సరిగ్గా సరిపోయాయి. నిన్న వేసుకున్నవి కొద్దిగా ఉప్పు తగ్గితే ఉప్పు వేసుకున్నాను. ఇందులో పట్టేంత వరకు మార్చుకుని మిగిలింది చిన్న సీసాలోకి వేసుకుంటాను. మా ఇంట్లో చట్నీలు బాగా తింటారండి, బాగా ఇష్టము పిల్లలైనా మేమైనా. మామిడికాయ చట్నీ అయితే చాలా ఇష్టం. ప్రతి చట్నీ పెట్టేసుకోవడమే. ఇంకా
చూసారు కదా, అయిపోయింది chepala pachadi. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళకి చాలా ఇష్టం, చాలా ఇష్టపడతారు ఈ చట్నీని. మీకు ఈ వీడియో చాలా బాగా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.